అందరికీ నమస్కారం. ఫస్ట్ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఫోక్ సాంగ్ వేయలేదు, సినిమా సాంగ్ వేశారు. మళ్ళీ లాస్ట్లో వేపిస్తారా? అబ్బా, ఓకే. అందరికీ thank you so much. And first Omkar అన్నయ్యకి నిజంగా thank you అన్నయ్య. అండ్ అశ్విన్ అన్నకు కూడా thank you so much. ఆహా టీమ్కి thank you so much. First నాకు ఈ ఫోన్ రాగానే మెంటర్గా అనుకుంటే ఫస్ట్ నేనేనా అని భయపడ్డాను. తర్వాత అనిపించింది, అంటే చాలామంది ఫోక్ సాంగ్ అంటే కొంచెం చీప్గా చూస్తారు, అరే పల్లెటూరులో సాంగ్స్ చేస్తూ ఉంటారు వీళ్ళేంటన్నారు. కానీ ఆ ఫోక్ సాంగ్సే ఈరోజు నన్ను ఇక్కడ నిలబెట్టింది. దానికి చాలా ప్రౌడ్గా ఉంది నాకు నిజంగా ఈ స్టేజ్లో నేను నిల్చోవడం చాలా హ్యాపీ. ఫస్ట్ ఒక మెంటర్ అంటే వాళ్ళకి చాలా గట్స్ ఉండాలి, మాట్లాడే పవర్ ఉండాలి. అక్కడ కోరియోగ్రాఫర్ అయినా కంటెస్టెంట్ అయినా సరే వాళ్ళని మనం చూసుకోవాలి. ఓంకార్ అన్న థాట్స్కి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. 1 సెకండ్ అంటాడు అన్నయ్య, ఆయన ముందు నేను మెంటర్గా నిల్చోవడం చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చెప్తున్నాను, DANCE ICON 2 wild fire కాదు, ఫైరే ఫైర్. నిజంగా నేను చెప్తున్నాను, ఆ ఐదుగురు కంటెస్టెంట్ మామూలుగా చేయట్లేదు. మీకైతే అసలు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కాదు, అసలు తగ్గేదే లేదు. ఈసారి చూడండి, చాలా బాగుంటుంది. మన తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, అసలు ఇండియా కాదు వేరే స్టేట్ వాళ్ళు కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు పండగే పండగ. నేను నిజంగా చెప్తున్నాను, నేను ఫస్ట్ ఎపిసోడ్లో చూసినప్పుడు వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఓ అమ్మ ఫోక్ డ్యాన్సే కష్టం అనుకున్నాను, వీళ్ళేంట్రా బాబు ఇలా చేస్తున్నారు అనుకున్నాను నేను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఓల్ టీమ్ అంటే ఓలార్గా టీం అందరికీ thank you so much and all the best. Thank you.